Okay ఓకే.
మీకు వెహికల్ నేర్చుకునేది ఉందా? ఈ 50,000 బడ్జెట్లో మీకు వెహికల్ వస్తుంది సార్.
50,000, 50,000.
ఓన్లీ 50,000, 50,000. సింగిల్ ఎల్పి వర్క్ లేదు, తీసుకొని డైరెక్ట్ నడిపించుకోవచ్చు.
Okay okay.
ఒకటి వాషింగ్ చేయించుకొని పూజ చేసుకుంటే అయిపోతుంది. ఇది వచ్చి 1,85,000కి ఫైనల్ ఇస్తున్నామండి మనం.
1,85,000.
85కి. మన దగ్గర మినిమం 1,00,000 రూపాయల నుంచి ఒక 15 lakhs దాకా మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి సార్, 4 వీలర్స్ అని.
Okay sir. మన దగ్గరికి
కస్టమర్స్ చాలా మంది డిస్ట్రిక్ట్ కస్టమర్స్ ఉంటారు సార్ మన దగ్గరికి. ఈ ఎస్పెషల్లీ శ్రీ వెంకటేశ్వర కార్స్లో నాన్ యాక్సిడెంట్ వెహికల్ సార్ ఇది. ఓన్లీ ఫర్ దీంట్లో ఏంటంటే ఎస్పెషల్లీ 9,000 తిరిగింది రీడింగ్ ఇది.
9,000.
ఓన్లీ 9,000 తిరిగింది సార్. చిన్న బడ్జెట్ ఇది Alto 800 2017 model.
Okay okay. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, మీకు ఒక మంచి డ్రైవింగ్ పర్పస్లో ఒక 50,000లో ఒక మంచి కార్ కావాలా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. కొత్తగా కార్ తీసుకునే వారి కోసం కానీ డ్రైవింగ్ నేర్చుకునే వారి కోసం అయితే ఈ వీడియోలో అయితే ఒక 50,000కు ఒక కార్ అయితే తీసుకొచ్చేసాను. దాని మోడల్ ఏంది, దాని కండిషన్ ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు Alkapuri ఈస్ట్ యాదవ్ నగర్ స్వాగత్ గ్రాండ్ ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర కార్స్లో అయితే ఉన్నాం. వీళ్ళ దగ్గర అయితే 2 lakhs budget నుండి 15 lakhs బడ్జెట్లో అయితే కార్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది ఇప్పుడున్న ట్రెండింగ్లో అయితే మనకు సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసమే గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఇతర ఇతర వెబ్సైట్లో కానీ చాలామంది సెర్చ్ చేస్తున్నారు. వారి కోసం అయితే ఈ సెకండ్ హ్యాండ్ వెహికల్ మరొక రివ్యూ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కానీ మన వ్యూవర్స్ కానీ చాలామంది ఇంకా కొంచెం మంచి మోడల్ చూడండి భయ్యా అంటున్నారు. వారి కోసం అయితే ఈరోజు ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చేసాను. మరి వీళ్ళ దగ్గర మరి ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, మరి ఏ కార్లు ఉన్నాయి, మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీకు కూడా మరి నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కార్ గురించి కావాలి, ఏ కార్ గురించి ఒక రివ్యూ చేయాలి తెలియాలనుకుంటే మీరు జస్ట్ మీరు కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. ఆ కార్ గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. మరి ఇక్క మీద నుంచి అయితే మనకు రెగ్యులర్గా అయితే వీడియోలు ఉంటాయి. మన యూట్యూబ్లో కానీ మన ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. మన ఫేస్బుక్ అయితే మనకు దొంతరం సాయిలో అని ఉంటుంది మన ఐడి, ఫేస్బుక్ ఐడి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ అయితే ds radhika Telugu అని ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మనకు ds Radhika Telugu facts అని ఉంటుంది. ఈ ఛానల్ మీరు మూడు ఫాలో అయితే మనకు కార్స్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు చాలా ఉంటాయి. చాలామంది అయితే కార్స్ గురించి సెర్చ్ చేస్తున్నారు. వారి కోసం అయితే మంచి వీడియోలు అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, మీరు మాత్రం మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి,
సార్, మన ఆఫీస్ పేరు, మన అడ్రస్ చెప్పండి sir.
welcome to Venkateswara cars. అల్కాపురిలోని స్వాగత్ గ్రాండ్ అపోజిట్ ఉంటుందండి మన ఆఫీస్ అది.
Okay sir. Okay sir, ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏ బడ్జెట్ కార్లు చెప్పబోతున్నాం మనం?
మన దగ్గర మినిమం 1,00,000 రూపాయల నుంచి ఒక 15 lakhs దాకా మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి సార్, 4 వీలర్స్ అన్ని.
Okay sir. Okay sir.
ఇక్కడ ప్రీమియర్ వెహికల్స్ ఉన్నాయి, మామూలుగా 1,00,000 రూపాయలవి ఆల్టోలో Alto 800, Santro i10 1 vehicles ఉన్నాయండి.
Okay sir. మన దగ్గరికి ఎలాంటి కస్టమర్లు వస్తారు సార్?
మినిమం బడ్జెట్
కస్టమర్లు ఎలా ఉంటారు? కస్టమర్స్ ఎలా వస్తారు మన దగ్గరికి?
కస్టమర్స్ చాలామంది డిస్ట్రిక్ట్ కస్టమర్స్ ఉంటారు సార్ మన దగ్గరికి. డిస్ట్రిక్ట్ కస్టమర్స్ వస్తారు, వాళ్ళకు non accident vehicles ఉంటాయి మన దగ్గర.
Okay ఓకే
ఏమన్నా మొత్తం showroom track, neat condition, good condition vehicles ఉంటాయి మన దగ్గర.
okay ఓకే
ఏది తీసుకున్నా కానీ మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది మొత్తం.
ఓకే.
ఇంకా మన దగ్గర అంటే ఏమన్నా యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఫ్లడ్డెడ్ వెహికల్స్ కానీ ఏమైనా ఉంటాయి ఇక్కడ?
ఈ ఎస్పెషల్లీ శ్రీ వెంకటేశ్వర కార్స్లో నాన్ యాక్సిడెంట్ వెహికల్ సార్ ఇది.
Okay, non accidental.
మీరు Accident vehicles అమ్మమన్నా కూడా మేము అమ్మము.
ఓకే
మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మొత్తం టోటల్లీ అన్ని మొత్తం ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్సే ఉంటాయి మొత్తం మన దగ్గర.
ఓకే ఓకే. ఇప్పుడు కస్టమర్కి
షోరూమ్ ట్రాక్ మినిమం 90% షోరూమ్ ట్రాక్ ఉంటాయి, 10% అగ్నో ఉంటాయి.
ఓకే, కస్టమర్కి ఫైనాన్స్ కావాలనుకుంటే ఎలా ఇస్తారు మీరు ఫైనాన్స్?
ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది, ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే ఓకే ఓకే.
ఈ మూడు ఫెసిలిటీస్ ఉన్నాయి
ఒకసారి మన దగ్గర ఏం మోడల్స్ ఉన్నాయో చెప్పండి సార్ మన దగ్గర.
sir. Ertiga 2017 model, VDI optional, single owner, showroom track బండి సార్ ఇది.
Okay sir. Okay okay ఓకే. Next.
ఇది చూడండి, మొత్తం గుడ్ కండిషన్లో ఉంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చి 8 లక్షలు చెప్తున్నాము, with negotiable.
okay sir. Negotiable.
With negotiable.
Okay
చూడండి సార్, మొత్తం గుడ్ కండిషన్ ఉంది.
ఓకే
షోరూమ్ కండిషన్, షోరూంలో చెక్ చేసుకున్న తర్వాత కూడా మనం దీని price గురించి మాట్లాడుకోవచ్చు.
okay okay. Next model sir.
Next Brezza 2018-19 registration, ZDI.
Okay sir. Okay okay sir.
దీని కాస్ట్ వచ్చి 9,20,000 చెప్తున్నాం సార్.
Okay sir.
ఇది కూడా నెగోషియబుల్.
ఓకే okay
ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది sir vehicle. Honda City 2020 model, only for దీంట్లో ఏంటంటే ఎస్పెషల్లీ 9,000 తిరిగింది రీడింగ్ ఇది.
okay sir. Okay. 9,000.
ఓన్లీ 9,000 తిరిగింది sir.
Okay Okay.
Single owner. దీని ప్రైస్ వచ్చి 10,30,000 చెప్తుండే, నెగోషియబుల్.
నెగోషియబుల్ అవుతుంది.
వచ్చి చూడండి సార్, ఒకసారి చూసుకొని షోరూమ్ చెక్ చేసుకున్న తర్వాతనే ఏమైనా ఉంటే మనం ప్రైస్ గురించి మాట్లాడవచ్చు.
Okay okay. Next model.
i20 Active 2015 model, 5,50,000 చెప్తున్నాం sir దీనికి, with negotiable.
Okay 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 sir. Okay. Negotiable.
Negotiable. Polo 2015 model sir, comfort line,
Okay sir. Okay
4,85,000 చెప్తున్నారు, With negotiable.
okay. నెగోషియబులా?
With negotiable.
Okay ఓకే.
మొత్తం షోరూమ్ ట్రాక్ ఉందండి బండి.
Next model.
చిన్న Budget sir, చిన్న బడ్జెట్.
Okay
ఇది Alto 800 2017 model, 3,25,000 చెప్తున్నాం సార్.
okay okay ఓకే okay
మొత్తం showroom track, all tyres మొత్తం న్యూ టైర్స్ ఉన్నాయండి.
ఓకే
80-85% టైర్స్ ఉంటాయి. మొత్తం గుడ్ కండిషన్, సింగిల్ ఓనర్ బండి ఉంది.
okay sir.
Sri Venkateswara cars వస్తే మీకు దాంట్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది.
ఓకే
3,20,000 చెప్తుంది, with negotiable.
okay. Next model sir.
ఒక 2 lakhs బడ్జెట్లో బండి కావాలని చాలామందికి రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ 2 lakhs budget బండిలో ఈ WagonR 2009-10 registration, fitness వచ్చి 2030 దాకా ఫిట్నెస్ ఉంది.
అవును sir. Okay ఓకే
ఫుల్లీ కండిషన్, 4 బ్రాండ్ న్యూ tyres ఉన్నాయి సార్ దీనికి.
okay okay
4 brand new tyres, single LP work లేదు.
okay
తీసుకొని డైరెక్ట్ నడిపించుకోవచ్చు.
okay.
ఒకటి వాషింగ్ చేయించుకొని పూజ చేసుకుంటే అయిపోతుంది. ఇది వచ్చి 1,85,000కి ఫైనల్ ఇస్తున్నామండి మనం.
1,85,000 final.
85కి no bargaining, 1,85,000 final అండి.
Okay okay. Next model sir.
Ford Eco Sports, Ford Eco Sports 2015 model.
Okay sir. Okay sir.
దీని ప్రైస్ వచ్చి 5,50,000 చెప్తుంది sir, negotiable with showroom track, single ఉన్నారండి.
Okay sir. Okay
Baleno 2017 Delta, దీని ప్రైస్ వచ్చి 5,80,000 with negotiable.
okay sir. Negotiable sir.
Negotiable. 2015 VXI Swift petrol,
Okay sir.
దీని ప్రైస్ వచ్చి 4,30,000 చెప్తాను, విత్ నెగోషియబుల్.
నెగోషియబులా సార్?
చిన్న బడ్జెట్ కార్ సార్ ఇది.
Okay.
2013 model Alto 800.
Okay.
దీని కాస్ట్ వచ్చి 2,30,000 with negotiable.
Okay.
Honda Jazz complete showroom track, single owner బండి అండి ఇది.
Okay. ఓకే.
దీని మోడల్ వచ్చి 2016 మోడల్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి 5,50,000 నెగోషియబుల్.
ఓకే.
ఇది ఎకనామికల్ వెహికల్ సార్ ఇది.
Okay.
Maruti Celerio ZXi automatic version, 2015 model.
Okay. Okay. Okay.
దీని ప్రైస్ వచ్చి 4,10,000 చెప్తుంది, Negotiable అండి.
Okay. Petrol diesel sir?
Petrol బండి.
Petrol.
Hyundai i10 2013 model ఇది.
Okay sir.
దీని ప్రైస్ వచ్చి 3,30,000 చెప్తున్నాం, Negotiable ఉంటుంది సార్.
Okay sir. ఓకే.
ఇవన్నీ నేను చెప్పినవన్నీ షోరూమ్ ట్రాక్ ఉన్నాయి సార్. మ్యాక్సిమం షోరూమ్ ట్రాక్ ఉన్నాయి, 90% showroom track ఉన్నాయి, Accident free vehicles ఉన్నాయి సార్.
Okay. Okay.
నేను
Okay. అంటే మీరు కస్టమరు అసలు అందరికీ కార్ల మీద ఎక్స్పీరియన్స్ ఉండదు. కొత్త కార్ తీసుకోవాలనుకుంటాడు.
అవునండి, మా మీద ట్రస్ట్ చేసి రావచ్చు సార్.
అవును. ఆయనకు మీరు ఏ విధంగా మీరు ఇది ఓకే ఉందని మీరు ఎట్లా చెప్తారు మీరు? అంటే మీకు అంటే ఎవరన్నా మెకానిక్ తీసుకురావచ్చా? లేకుంటే ఎట్లా?
అంటే వాళ్ళకి మొత్తం కంప్లీట్ ఫెసిలిటీస్ ఇస్తాం సార్ మేము.
టెస్ట్ డ్రైవింగా? ఓకే.
వాళ్ళ షోరూమ్ పోయి చెక్ చేసుకోవచ్చు, వాళ్ళ పర్సనల్ మెకానిక్ తీసుకురావచ్చు.
ఓకే. ఓకే.
లేకపోతే వాళ్ళకి ఈ రెండు ఫెసిలిటీ లేకపోతే మా మీద 100% ట్రస్ట్ చేయొచ్చు సార్.
ఓకే.
మేము ప్యూర్లీ 100% నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇస్తాం.
ఓకే.
ఇది ఒకటి జెన్యున్. ఒకవేళ మాతో మిస్టేక్ వెళ్ళి మీకు యాక్సిడెంట్ వెహికల్ వచ్చినా కూడా మేము Return తీసుకునే బాధ్యత మాది.
Okay. Okay. ఓకే.
ఇది 2012 Alto 800 అండి.
Okay sir. ఓకే.
ఇది చిన్న లో బడ్జెట్ బండి, 2,20,000 with negotiable, little bit late negotiable అవుతుంది.
Okay. Okay. Okay.
Hyundai i20 diesel version Asta top model.
Okay. Okay.
ఇది వచ్చి 2011 మోడల్ అండి.
Okay sir.
ఇది మైలేజ్ మంచి మైలేజ్ ఇస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి మనం 2,80,000 చెప్తున్నాం, విత్ నెగోషియబుల్.
నెగోషియబుల్.
ఇది 2011 SX4.
Okay.
ఇది సెడాన్ వెహికల్ అండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి 3,50,000 with negotiable.
Okay.
2011 model SX4.
Okay.
2013 model ZDI.
Okay.
దీని ప్రైస్ వచ్చి 3,50,000 చెప్తున్నాం, నెగోషియబుల్ అండి. i20 Asta single owner showroom track 2014 model.
Okay.
దీని ప్రైస్ వచ్చి 4,50,000 with negotiable. 2011 model అండి ఇది శాంట్రో.
Okay sir.
ఇది కూడా మొత్తం షోరూమ్ ట్రాకే ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి మీకు 210 చెప్తున్నాము, 2010 model with negotiable.
Okay. ఎంత వస్తుంది సార్? ఎంత model?
2010 model
2010 model price
price 2,10,000
2,10,000 negotiable అవుతుందా?
negotiable. Like XUV 500 W8 2013 model.
Okay sir. Okay. Okay.
నేను స్పెషల్ ఏంటంటే sir, only for 90,000 showroom track తిరిగింది బండి, సింగిల్ ఓనర్ బండి అండి.
ఓకే. ఓకే.
6 lakhs చెప్తున్నామండి, దీనికి నెగోషియబుల్ ఉంది.
ఓకే. ఓకే.
మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుని ఈ Vehicle.
Okay.
ఈ చిన్న అంటే చిన్న బడ్జెట్స్ అండి, చిన్న Budget మీకు వెహికల్ నేర్చుకునేది ఉందా?
Okay sir. Okay. ఓకే.
ఈ 50,000 బడ్జెట్లో మీకు వెహికల్ వస్తుంది సార్.
50,000 50,000.
ఓన్లీ 50,000, 50,000 అండి.
ఓకే.
మా దగ్గర రాండి, వెంకటేశ్వర గారికి రండి, కండిషన్ బండి 50,000, 50,000 ఇచ్చి మీరు బండి తీసుకోవచ్చు.
Okay. Okay sir.
ఇది వితౌట్ నెగోషియబుల్ సార్, ఇది నెగోషియబుల్ కాదు, without negotiable only 50,000, only 50,000 బండి నేర్చుకోవచ్చు.
Okay. Only 50,000. ఓకే.
మళ్ళీ రిటర్న్ వచ్చి మాకే అమ్మితే మేము ఒక 10,000 తక్కువ ఇస్తాం మీకు.
Okay sir.
Mahindra Willys 1969 model అండి.
Sir.
ఆల్రెడీ కంప్లీట్ ఫిట్నెస్ ఉంది బండి, ఫుల్లీ కండిషన్లో ఉంది సార్ బండి. మీకు ఏమైనా ఫామ్ హౌస్లో ఉన్నా, మీరు మంచి లాంగ్ డ్రైవ్ ఉన్నా లాంగ్ డ్రైవ్ పోవచ్చు అండి. దీనికి వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. ఇంజన్ అంతా కండిషన్ ఉంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి 5,50,000 చెప్తున్నాము.
Okay sir.
Little bit negotiable ఉంటుంది సార్.
Okay sir.
బండి మీరు చూసుకుంటే ట్రాల్ కొట్టిన తర్వాతనే. Eeco 2022 model, 7 seater, showroom track only for 35,000 తిరిగింది బండి. దీని కాస్ట్ వచ్చి మేము 5,20,000 చెప్తున్నాం విత్ నెగోషియబుల్.
Okay sir.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి బండి చూసుకోవచ్చు సార్. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్న తర్వాత ఆ 5,20,000లో ఏమైనా నెగోషియబుల్ ఉంటే కూడా మేము చేద్దాం sir.
Okay.
Insurance available.
Okay sir, ఫైనల్గా మన అడ్రస్ చెప్పేసేయండి sir.
Sri Venkateswara cars, Alkapuri,
Okay sir. Okay sir.
plot number 45, East Yadav Nagar colony, opposite Shri Swagath Grand Hotel opposite అండి.
Okay. Okay.
HP petrol pump behind HP petrol pump, ఇంకొక నక్షత్ర హాస్పిటల్ అండి ఇది.
Okay. Okay. Okay.
మీకు ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే డిస్ప్లే పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసి, లేకుంటే వాట్సాప్లో హై అని పెట్టినా కూడా మేము అడ్రస్ లొకేషన్ పంపిస్తామండి.
Okay sir, thank you sir.
ఏమంటారు?
Thank you sir.
Thank you, thank you so much.